లక్ష మందికి ప్రేరణ కల్పించడమే లక్ష్యం: జిల్లా గవర్నర్ మదన్ మోహన్ రేపాల. రోజురోజుకి వేగంగా మారుతున్న సామాజిక మార్పుల వల్ల నేడు యువత చెడు అలవాట్లకు త్వరగా బానిసలు అవుతున్నారని, కుటుంబ సామాజిక విలువలను కోల్పోతూ పెడదారిన పడుతున్న నేపథ్యంలో వారికి నైతిక విలువలను గుర్తు చేస్తూ సన్మార్గంలో నడిపించి జీవితంలో ఉన్నతంగా ఎదిగేలా లక్ష మంది విద్యార్థులకి ప్రేరణ కల్పించడమే లక్ష్యంగా లయన్స్ క్లబ్ 320E తరపున యువ వికాస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని లయన్స్ క్లబ్ జిల్లా గవర్నర్ మదన్ మోహన్ రేపాల అన్నారు. నేడు చెర్లపల్లిలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ మహిళా డిగ్రీ కళాశాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యువ వికాస్ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, విద్యార్థులు తప్పకుండా ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండాలని, ఉన్నత లక్ష్యాన్ని ఏర్పరచుకుని కష్టపడి చదివి ఉన్నతంగా ఎదగాలని సూచించారు. ఈ సంవత్సరం లక్ష మందికి ప్రేరణ కలిగించేందుకు ప్రణాళికలు రూపొందించడం జరిగిందని, అందులో భాగంగా నేడు మొదటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. మోటివేషనల్ స్పీకర్లు ఎంవీఎఫ్ లయన్ సత్యశ్రీ పూజారి, నూనె సుదర్శన్, దీపికా మామిడిపల్లి ఈ సందర్భంగా మాట్లాడుతూ, జీవితంలో ఏ లక్ష్యం లేకపోవడం ప్రమాదకరమని, ప్రతి ఒక్కరూ తమ తమ వ్యక్తిగత లక్ష్యాల్ని కలిగి ఉండాలని, అందుకు నిర్విరామంగా కృషి చేసి అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసంపై అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో District Chairperson Youth Empowerment Lion Srinivas Erramada, District Cabinet Treasurer Ashok Reddy Gattupalli, Lions Club of Nalgonda అధ్యక్షులు నిమ్మల పిచ్చయ్య, సెక్రటరీ అశోక్ ఎర్రమాద, ట్రెజరర్ ఆనంద్ పాదనారాయణ, మొగుళ్లపల్లి భాస్కర్, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పవిత్ర వాణికర్ష, వైస్ ప్రిన్సిపల్ అపర్ణ, ఉపాధ్యాయులు సుజాత, మృదుల, రజిత, రమాదేవి మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలియజేయనిదేమనగా, ఈరోజు మా నూతన లయన్స్ సంవత్సరం స్టార్ట్ అవుతుంది. లయన్స్ సంవత్సరం, లయనిస్టిక్ ఇయర్ అంటే 1 జూలై నుంచి 30 జూన్ వరకు జరుగుతుంది. As a district governor Madan Mohan Repala, మా అసైన్మెంట్ ఈరోజు స్టార్ట్ అవుతుంది. ఈ యొక్క లయన్స్ జిల్లా నల్గొండ, సూర్యాపేట్, ఖమ్మం, భద్రాచలం, పార్ట్ ఆఫ్ యాదగిరిగుట్ట, యాదాద్రి, ఈ ఎటువంటి ఏరియాకు ఇక్కడ ఉన్నటువంటి 3500 మంది లయన్స్ నన్ను జిల్లా గవర్నర్గా ఎన్నుకున్నందుకు వారందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గత 3 నెలల నుంచి కూడా ఈ సంవత్సరం అంతా ఏం చేయాలని చక్కటి ప్రణాళికలు రూపొందించుకొని ట్రైనింగ్స్ నిర్వహించాము. ఈ రోజు నుంచి మా జిల్లా యొక్క సర్వీస్ యాక్టివిటీస్ కానీ అన్నీ మొదలవుతున్నాయి. మొట్టమొదటగా ఈరోజు హైదరాబాద్ పరిసర ప్రాంత క్లబ్ల యొక్క క్లబ్ మెంబర్స్ అందరూ కలిసి వనస్థలీపురం ఏరియా హాస్పిటల్లో ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని మల్టిపుల్ చైర్పర్సన్ రాజేంద్ర ప్రసాద్ గారిని, మల్టిపుల్ జిఎస్టీ తీగల మోహన్ రావు గారిని, అదేవిధంగా ఆ లయన్స్ అందరం కలిసి ఈరోజు మొట్టమొదట ఒక చక్కటి ప్రోగ్రాముని ఏర్పరిచి 250 మందికి అల్పాహారణ వితరణ చేయడం జరిగింది. నల్లగొండలో హాస్పిటల్లో దాదాపు 1091 రోజున మీల్స్ ఆన్ వీల్స్ ప్రతి రోజు కూడా 8 గంటలకు స్టార్ట్ అయ్యి 8 గంటల 30 నిమిషాల వరకు రోజు 400 మందికి అల్పాహారణ వితరణ జరుగుతుంది. 1091 రోజులు సక్సెస్ఫుల్గా జరుపుకున్నాము. అదేవిధంగా ఇలాంటి సెంటర్స్ని మన 5 జిల్లాలలో కనీసం 5 సెంటర్స్ని పెట్టాలనుకున్నాం. మొట్టమొదటిగా ఈసారి హైదరాబాద్లో నల్లగొండ పరిసర ప్రాంత ప్రజలు ఉన్నటువంటి క్లబ్ల ద్వారా అక్కడ చక్కటి కార్యక్రమాన్ని నిరూపించి తప్పక ప్రతిరోజు కూడా 250 మందికి, 300కు, 400కు అల్పాహార వితరణ పేషెంట్స్ యొక్క అటెండెన్స్కి ఇవ్వడం జరుగుతుంది. చాలా సక్సెస్ఫుల్గా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. First activity of the multiple, first activity of the district. అదేవిధంగా నేను గత సంవత్సరము ఒక యూత్ ఎంపవర్మెంట్ చైర్మన్గా 168 పాఠశాలను సందర్శించి 168 పాఠశాలలో ప్రతి ఒక్క పాఠశాలకు 10,000 రూపాయల విలువగల స్పోర్ట్స్ కిట్స్ ఇచ్చి 40 మినిట్స్ నుంచి 1 అవర్ వరకు ఒక చక్కటి యూత్ ఎంపవర్మెంట్ మీద సెమినార్ ఇవ్వడం జరిగింది. ఆ సెమినార్ ఇచ్చినప్పుడు ఆ పాఠశాలల్లో చాలామంది 35,500 మంది విద్యార్థులను అడ్రస్ చేయడం జరిగింది. ఆ అడ్రస్ చేసేటప్పుడు we have find చాలా వరకు పిల్లలు ఏం ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు, దాన్ని ఎలా ఓవర్కమ్ కావాలనేటువంటి చక్కటి ఆలోచనలు చేశాము. పిల్లలు చూసాం మనం. ప్రతి ఒక్క తల్లిదండ్రుల యొక్క కల ఏంటంటే, మన ఇప్పుడు మెయిన్ కల ఏంది, మెయిన్ ఎయిమ్ అనుకోండి, మెయిన్ టార్గెట్ అనుకోండి, మెయిన్ గోల్ అనుకోండి, నా జీవితంలో నా పిల్లలు మంచిగా స్థిరపడాలని కోరుకుంటారు. కానీ ప్రతి ఒక్క తల్లిదండ్రులలో ఒక వ్యధ తయారైంది, ఒక విధమైన ఆలోచన, ఒక విధమైన భయం ఏర్పడుతుంది. పిల్లలు పక్కదారిలో పోతే నిజంగా కూడా అది జరుగుతుంది. నేను చూసినటువంటి పాఠశాలల్లో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులు, కళాశాల అధ్యాపకులు చెప్పినట్లుగా ప్రతి పిల్లవాడిలో చెడు గుణాలు ఎక్కువైపోయినాయి. కంటిన్యూస్గా స్క్రీన్కి ఎడిక్ట్ అయ్యారు, మొబైల్ ఎడిక్ట్ అయ్యారు, డ్రగ్స్ అబ్యూస్ అవుతున్నది, హ్యూమన్ రిలేషన్స్ లేదు. There will not be any relation with parents and teacher. పేరెంట్స్తో relation లేదు, టీచర్స్తో రిలేషన్ లేదు. Negligence of the education, fear ఉంటుంది వాళ్ళకు. అదేవిధంగా కంప్లీట్గా education, lack of concentration in education.
ఫ్రెండ్షిప్, లవ్ అఫైర్స్, అదేవిధంగా డిఫరెంట్ ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు పిల్లలు. దానితో చెడిపోతున్నారు, మత్తుకు అలవాటు పడుతున్నారు, ఆల్కహాల్కు అలవాటు పడుతున్నారు. చిన్నప్పటి నుంచే 6th class నుంచే లవ్ అఫైర్స్ నడుస్తున్నాయి. అదే విధమైనటువంటి చెడు దారులు తెలుస్తున్నాయి. అవన్నీ కూడా నేను కనిపెట్టాను ఈ యొక్క 168 పాఠశాలలో. How to overcome అనే దాన్ని కూడా మేము అప్పటికప్పుడు చెప్పాము. ఈ how to overcome challenges faces మీద ఒకరోజు ఒక 20 మంది ప్రిన్సిపల్స్, లెక్చరర్స్, టీచర్స్ని ఇన్వైట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కన్స్ట్రక్టివ్గా ఏం జరుగుతున్నాయో తెలుసుకొని దీని మీద ఒక కరికులంని తయారు చేసి మొన్న రీసెంట్గా ఒక 79 మంది ప్రధాన ఉపాధ్యాయులు, లెక్చరర్స్, టీచర్స్కి సైకాలజిస్టులు గంపా నాగేశ్వరరావు గారితో, సుబ్బారావు గారితో ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని పాఠశాలలకు అది ఒక రోజు కానీ 2 రోజులు కానీ ఆ యొక్క టైం టేబుల్ ప్రకారం ఒక 7 మాడ్యూల్స్ తయారు చేయడం జరిగింది. వీలైతే ఒక ముగ్గురు కలిసి ఒక రోజులో 4-5 గంటలు తీసుకోవచ్చు, 2 గంటలు తీసుకొని నెక్స్ట్ డే 2 గంటలు తీసుకొని ప్రతి విద్యార్థి విద్యార్థులలో ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేయడము, మెయిన్గా ఛాలెంజెస్ని ఎత్తిపొడవకుండా మీరు చాలా గొప్పవాళ్ళు, ఎందుకు గొప్పవాళ్ళు గారు, మీలో నైపుణ్యత ఉన్నది, మీలో చక్కటి నమ్మకం ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది. ఫస్ట్ ధైర్యాన్ని నింపి స్లోగా మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని చూపించడం ద్వారా విద్యార్థులు తప్పక మార్పు వస్తుంది. సో ఈ సంవత్సరము లయన్స్ డిస్ట్రిక్ట్ 320 నుంచి 1,00,000 మంది విద్యార్థుల్ని మేము అడ్రస్ చేయబోతున్నాము. ఏదో మామూలుగా చెప్పామంటే చెప్పకుండా కన్స్ట్రక్టివ్గా స్టెప్ బై స్టెప్ 7 మాడ్యూల్స్ని ఒకసారి కానీ రెండుసార్లు చెప్పి తప్పక విద్యార్థులు కొంత మార్పు చేయడానికి 5 జిల్లాలలో కూడా కంటిన్యూస్గా ఈ ప్రోగ్రామ్ని ఈ 1 ఇయర్ని దాదాపుగా 6-7 నెలల్లో తప్పక ఈ ప్రోగ్రామ్ను కంటిన్యూ చేస్తామని, దీనికి ప్రతి రీజన్లో ఒక యూత్ ఎంపవర్మెంట్ కోఆర్డినేటర్ని, అదేవిధంగా జిల్లా మొత్తానికి లయన్ శ్రీనివాస్ ఎర్రమాద వారిని యూత్ ఎంపవర్మెంట్ చైర్మన్గా, యూత్ క్యాంప్స్ అండ్ ఎక్స్చేంజ్ చైర్పర్సన్గా, కోఆర్డినేటర్గా నియమించి, అదేవిధంగా మా క్యాబినెట్ సెక్రటరీస్ కానీ క్యాబినెట్ ట్రెజరర్స్ కానీ అందరు కూడా దాని మీద ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని విద్యార్థుల్లో చెప్పి విద్యార్థుల్లో మార్పు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కొంతమంది మారినా పర్వాలేదు, we can't change the world in a single day, but తప్పగా మార్పు వస్తుందని ఈరోజు ఒక ఫండమెంటల్గా ఫస్ట్గా మేము ఒక బేసికల్గా ఒక లాంచ్ చేశాము. తెలంగాణ ఏ కాలేజ్ ఇది? డిగ్రీ కాలేజ్ చర్లపల్లిలో ఈరోజు సమావేశాన్ని ఏర్పరిచాము. దానికి సత్యశ్రీ ఫ్యాకల్టీ గారు, అదేవిధంగా Deepika Mamidipalli faculty and also Sudarshan impact faculty Erramada Srinivas మరియు నేను, మా డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ట్రెజరర్ అశోక్ రెడ్డి గారు, లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ నుంచి మా పిచ్చయ్య అధ్యక్షుల వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. చాలా చక్కగా మాడ్యూల్స్ని విజువల్స్తో మేము చూపిస్తున్నాము. పిల్లలలో ఇమ్మీడియట్గా మాకు ఆ response interactive session, one way కాకుండా ఇంటరాక్టివ్ సెషన్ ద్వారా తప్పక సక్సెస్ అవుతామని, 1,00,000 మంది విద్యార్థులు చేరుతామని ఒక నమ్మకం మాకు కలిగింది. ఇదే కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా 1,00,000 మంది ప్రజలకు డయాబెటిక్ స్క్రీనింగ్ చేయాలని, విజన్ 1,00,000 మంది విజన్ స్క్రీనింగ్ చేయాలని, 3 లక్షల మంది అభాగ్యులకు అల్పాహారాన్ని వితరణ చేయాలని, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు పెట్టుకొని క్లబ్లను కూడా పెంచుకోవాలని చూసుకొని మెంబర్స్ని పెంచాలన్నటువంటి ఒక్క టార్గెట్స్, గోల్స్ ముందుకెళ్తున్నాము. తప్పక మీ ప్రజల యొక్క రెస్పాన్స్ని తీసుకొని దాని ప్రకారంగా లయన్స్ వాళ్ళు ఎనీ ప్రోగ్రామ్ మేము చేస్తాము. చక్కటి కార్యక్రమాలు ప్లాన్ చేసుకున్నాము. ఇవన్నీ చేస్తామని కూడా మాకు ఒక ధైర్యం ఉంది. ఈ యొక్క విద్యార్థుల్ని బాగుపడేందుకు మీ మీడియా వారు కూడా అందరూ కూడా మాకు చేదోడు వాదోడు ఇచ్చి ముందుకు తీసుకెళ్లాలని, ఈ యొక్క కరికులం రాసిన ఆయన కూడా ఈనాడులో ఒక 20 సంవత్సరాలు పనిచేసి, ఒక టీచర్గా పనిచేసి, సాఫ్ట్ స్కిల్స్ అతను తన ఒక 10 రోజుల నుంచి కూడా దీని మీద యుద్ధం చేసి దాని మీద ఒక చక్కటి కరికులం చేశారు. So I need the press, electronic media కానీ ప్రింట్ మీడియా కానీ ఈ యొక్క యువతలో మార్పు తీసుకురావడానికి మీ అందరు తోడ్పాటు కావాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
ఈరోజు లయన్స్ ఇయర్ 2025-26 సంబంధించి నూతన సంవత్సరం ఇక ప్రారంభమైన సందర్భంలో లయనిస్టిక్ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా జిల్లా గవర్నర్, మన జిల్లా గవర్నర్ రేపాల మదన్ మోహన్ గారు మరి సమస్య ఎక్కడున్నా దాన్ని వెతికి దాని యొక్క పరిష్కారం కొరకు మన వంతు కృషి చేయాలని చెప్పి ముందుకు వస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగా మరి యువత ఈరోజు ఎదుర్కొంటున్నట్టు వివిధ సమస్యల పరిష్కారం కొరకు తాను ఏర్పాటు చేసి ఉంటే యువ వికాస్ అనేటటువంటి ఒక చక్కటి కార్యక్రమం ద్వారా మరి జిల్లాలో ఉన్నటువంటి 1 లక్ష మంది విద్యార్థులకు తమ యొక్క కార్యక్రమం ద్వారా చేయూతనివ్వాలి, వాళ్ళలో మార్పు తీసుకురావాలి, వాళ్ళని ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి మనం అంతగా కృషి చేయాలని చెప్పి వారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి మా జిల్లా అంతా కూడా చక్కటి మద్దతుతో మరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఏరియాల నుంచి దానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ కూడా ఇచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఉపయోగించుకొని యువత మరి ఎదుర్కొనేటటువంటి సమస్యల పరిష్కారం కొరకు అది ఎంతగా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జిల్లా గవర్నర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
పిచ్చయ్య నిమ్మల 2025-26 సంవత్సరానికి లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షులుగా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈరోజు మన జిల్లా గవర్నర్ గారు మదన్ మోహన్ రేపాల గారు యువ వికాసం అనే కార్యక్రమం మీద ఈ సంవత్సరం 1 లక్ష మంది విద్యార్థులను చేరే విధంగా ఒక చక్కటి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొదటి రోజు ఈ యొక్క తెలంగాణ సోషల్ వెల్ఫేర్ మహిళా డిగ్రీ కళాశాలకు రావటం, ఇక్కడ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మోటివేషనల్ స్పీకర్స్ సత్యశ్రీ పూజారి గారు, అదేవిధంగా మామిడిపల్లి దీపిక గారు, అదేవిధంగా మరొక ఇంపాక్ట్ ట్రైనర్ సుదర్శన్, నూనె సుదర్శన్ గారు పాల్గొనడం జరిగింది. విద్యార్థులకు ఎంతో ఉపయుక్తంగా ఉండే ఒక సెషన్ను వీళ్ళు ఈరోజు చెప్పడం జరుగుతుంది. వాళ్ళ యొక్క అది ఫ్యూచర్ క్యారీర్ మీద, అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్యానికి అనుగుణంగా ప్రయాణం చేసి వాళ్ళు జీవితంలో ఎలా సక్సెస్ కావాలనే దాని మీద వాళ్ళు చక్కటి ప్రోగ్రాంను నిర్వహిస్తున్నారు. ఈ యొక్క మన జనాభాలో యువత 58% ఉన్నారు. ఈ యువతే దేశానికి ఒక విజన్, ఒక మిషన్, ఒక hope of the country. Finally ఈ youth are future of the country అనే దాని మీద చాలా చక్కటి కార్యక్రమం రూపొందించి వారికి చెప్పడం జరుగుతుంది. Thank you.